జై శ్రీరామ్.
గో సంరక్షణ అధ్యక్షుడు శివనాగిరెడ్డి మాట్లాడుతున్నా. ఇందులో క్రిస్మస్ పండుగ రోజున ఈ క్రిస్టియన్ వాళ్ళు ఇక్కడ ర్యాలీ జరగడం కూడా ఇప్పుడు మన అన్నమాచార్యులు విగ్రహానికి టోపీ పెట్టడం జరిగింది. వాళ్ళు చేసేది తప్పు, మేము దాన్ని ఖండిస్తున్నాము. కానీ వాళ్ళు చేసేది విగ్రహారాధన తప్పు అనేటప్పుడు నువ్వు మా విగ్రహానికి వచ్చి టోపీ ఎందుకు పెట్టినావు? తప్పు కదా. విగ్రహారాధన తప్పు అని చెప్పి పాస్టర్లు ఆమెను మొత్తుకుంటారు. కానీ మా విగ్రహం తాగిన హక్కు మీకు ఉందే. ఒకవేళ మీరు వచ్చి పూజ కావాలంటే పూజ చేసుకోండి, మీరు దీపారాధన చేసుకోండి, అభిషేకాలు కూడా చేయించుకోండి, ఇబ్బంది ఏం లే, ప్రసాదాలు కూడా తినండి. అంతేగాని ఇలా టోపీలు పెట్టడము ఈ మానుకోండి. ఈ మీరు చేయాల్సిన పని కాదు, మీరు చేయాల్సిన పద్ధతి కాదు ఇది. మీరు ఏమైనా చేయాలనుకుంటే అభిషేకాలు చేసుకోండి. ఎవరైతే ఆ టోపీ పెట్టడం చేశారో వాళ్ళకు చెప్తున్నాను,
చేశారో
వారిని ప్రోత్సహించిన వారికి,
వాళ్ళను ప్రోత్సహించిన వారికి కూడా చెప్తున్నాను. కానీ మీరు చేసేది తప్పు పని, అది గమనించండి. మీరు మీ ఇష్టం వచ్చి చేయడానికి అది మీ ఈ కాదు. ఇది భారతదేశం. భారతదేశంలో మాకంటూ ఒక పద్ధతి ఉంటాయి.
పద్ధతులు హిందూ ధర్మం.
హైందవ ధర్మం ఏం
హైందవ ధర్మం ప్రకారం మనం చేయాల్సినట్టు చేయాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు టోపీలు పెట్టడము మీ ఇష్టం వచ్చి చేయని కాదు. మీరు వచ్చి క్షమాపణ చెప్పండి, లేదంటే అభిషేకం చేసి ప్రసాదం తినండి, మీ పాపాలు ప్రక్షాళన చేసినట్టు ఉంటుంది.
మీ పాప ప్రక్షాళన చేసుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై
శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత.
ఇవాళ ప్రొద్దుటూరు పట్టణం నుండి హైందవ సోదరులుగా, సనాతన ధర్మ సేవకులుగా, జై శ్రీరామ భక్త బృందం తరపున, గో సేవ సంరక్షణ సమితి తరపున, అలాగే అయ్యప్పమాల ధరించినటువంటి స్వాముల తరపున, ప్రతి ఒక్కరి తరపున ఈరోజు మా మదిలో ఉన్నటువంటి బాధను తెలియజేయడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. నిన్నటి దినం అనగా డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ పండగ రోజున అన్నమాచార్యుల యొక్క, అంటే తిరుపతి తిరుమల పవిత్ర క్షేత్రమైనటువంటి తిరుపతి క్షేత్రంలో నిరంతరం పహారా కాస్తున్నటువంటి పోలీసుల యొక్క నిఘాలో కూడా సనాతన ధర్మాన్ని కించపరిచేలా, హైందవ సోదరులను కించపరిచేలా అన్నమాచార్యుల యొక్క విగ్రహ ప్రతిమకు శాంతాక్రాసు టోపీని పెట్టడం అనేటువంటిది మేము ఖండిస్తున్నాము. ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారైతేనేమి, అలాగే ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రివర్యులైతేనేమి, పోలీస్ శాఖ వారైతేనేమి ఈ యొక్క విషయాన్ని సున్నితమైనటువంటి హృదయంతో స్వీకరించి మత ఘర్షణలకు దారి తీయకుండా సామరస్యంతో అందరము ప్రశాంతమైన వాతావరణంలో గడుపుతున్నాము. ముఖ్యంగా పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఇలాంటి చేతకాని అవాంఛనీయమైనటువంటి ఘటనలు చోటు చేసుకోవడం అనేటువంటిది యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హైందవ సోదరులందరూ కూడా బాధపడుతున్నారు. కావున సదరు ప్రభుత్వం వారిని, రాజకీయ నాయకులను, హైందవ సోదరి సోదరిమణులను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎక్కడైనా సరే ఇలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే వాటిని మనం ఖండించాలి. ఇప్పుడు కూడా మేము సహృదయంతో మేము విన్నపించుకుంటున్నాం, ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు ఇతర మతస్థులు ఎవరు కూడా చేయవద్దని గౌరవంగా, వినయంగా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నేను దశమందం రాజశేఖర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్.
జై శ్రీరామ్,
జై జై
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై జై
శ్రీరామ్,
జై గోమాత,
శ్రీరామ్, జై గోమాత,
జై గోమాత, జై
జై భూమాత,
జై
భూమాత,
జై భరతమాత,
గోమాత, జై భారత మాత,
జై భరత మాత.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా గోవిందా.
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
మొన్న జరిగినటువంటి క్రిస్మస్ వేడుకలో భాగంగా తిరుపతి అన్నమాచార్య సర్కిల్లో మన అన్నమాచార్యుల గారికి శాంతా క్రాస్ ట్రోఫీ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన క్రిస్మస్ సోదరులు వాళ్ళల్లో ఎవరో ఒకరు తెలుసో తెలియకనో శాంతాక్రాస్ టోపీ పెట్టడం జరిగింది. వారు తెలిసి పెట్టారో తెలియక పెట్టారో మాకు తెలియదు. ఈ ఒక్కవేళ తెలిసే పెట్టి ఉంటే ఈ కార్యక్రమాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. వాటిని ప్రోత్సహించిన వారికి కూడా చాలా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మీ యొక్క పాస్టర్ గారు చాలామంది మొత్తుకుంటున్నారు, విగ్రహారాధన తప్పు, విగ్రహాలను తగలకూడదు అనని. రీసెంట్గా 4 రోజుల కిందట జరిగినటువంటి కేఆర్ ఇంటర్వ్యూలో పాస్టర్ విజయ్ కుమార్ గారు, గాబ్రియల్ గారు చెప్పడం జరిగింది, చావనైనా చస్తాము కానీ తిరుమల వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదం మేము స్వీకరించము అని. అలాంటిది అటువంటి విగ్రహాలను తగలవచ్చా? మీరే చెప్పండి. దీన్ని మీకు తెలిసి జరిగి ఉంటే మేమైతే దీన్ని చాలా ఖండిస్తున్నాము. జై.
మా ఈ యొక్క కార్యక్రమానికి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించినటువంటి మీడియా మిత్రులైనటువంటి AKTV channel వారికి, శివరాం గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.